డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం గిడ్డి శ్యామల రాణి ఫౌండేషన్ మరియు వాసంశెట్టి సత్యం ఫౌండేషన్ ఆధ్వర్యంలో పి గన్నవరం జడ్పీ హైస్కూల్ నందు జాబ్ మేళా పి గన్నవరం ఎమ్మెల్యేగా గిడ్డి సత్యనారాయణ నిర్వహించడమైంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వర్యులు వాసంశెట్టి సుభాష్, పి గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ పాల్గొని నియామక పత్రాలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జడ్పీ మాజీ చైర్మన్ పి గన్నవరం నియోజకవర్గం టీడీపీ కన్వీనర్ నామన రాంబాబు, టీటీడీ పాలక మండలి మాజీ సభ్యులు డొక్కానాథబాబు, జలవనరుల అభివృద్ధి corporation director Sirigineti Venkateswararao, co convener D V V Satyanarayana, M P P Shrimati Ganisetti Nagalakshmi, vice M P P Shrimati Chelliboina Gangadevi, sarpanch Bondada Nagamani, Chellingi Satyababu, Vasamsetti Chinnababu, Samsani Peddiraju, Vasamsetti Kumar, Pecheti Verriyya, Ambati Koteswararao, Anibabu, Guttula Chanti, Nakka Satyanarayana, Ganisetti Srinivas, Gudala Ramana, Peddireddy Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
ఒక క్యాంపస్లోకే వెళ్తున్నారు కాబట్టి ఇబ్బంది ఉండదు. మీ తల్లిదండ్రులు నచ్చ చెప్పుకుని వన్ ఇయర్ కాదని మీరు ఒక్కసారి ఆ ట్రైనింగ్కి అటెండ్ అయితే మీ లైఫ్ స్టైల్ మారుతుంది, మీ జనజీవనం మారుతుంది. మీరు ఎవరి కాళ్ళ మీద మీరు నిలబడగలద్దు, మీ కాళ్ళ మీద మీరు నిలబడచ్చు. అదేవిధంగా మీరు చాలా చిన్న వయసులో ఉన్నారు, ఖచ్చితంగా మీరు ఇంకో టూ ఇయర్స్ త్రీ ఇయర్స్లో ఫార్టీ ప్లస్ శాలరీకి మీరు ఖచ్చితంగా వెళ్తారని, అలాగే టాటా ఎలక్ట్రానిక్స్ వారు ఈ గొప్ప అవకాశాన్ని ఇక్కడ ఇవ్వటమే కాకుండా మా కాన్స్టిట్యున్సీలో కూడా సుమారు ముప్పై ఆరు మంది ఈ సెలెక్ట్ అవడం జరిగింది. మీకు ఈ రోజు ఆఫర్ లెటర్ ఈరోజు ఇచ్చేస్తున్నారండి, ఆఫర్ లెటర్స్ ఈ రోజు ఇచ్చేస్తా ఉన్నారు. మీరు ఇంకొక వారం రోజుల్లో తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఈ టాటా ఎలక్ట్రానిక్స్ వారి సంస్థ క్యాంపస్లోకి అడుగు పెట్టవలసి ఉంటుంది. కాబట్టి మీ తల్లిదండ్రుల్ని ఒప్పించుకుని, ఆల్రెడీ మీరు ఒప్పించుకుని వచ్చారమ్మా, చెప్పారు, ఇంటిమేషన్ ఇచ్చారా? ఎంతమందిని వెళ్ళమని చెప్పారు చేతులెత్తండి. సరే, ఇక్కడ మీరు ఒకటి చూశారు, మహిళలకి ప్రాధాన్యత అని చెప్పి ఇచ్చారు. అంటే అక్కడ కట్టుదిట్టమైన మీకు భద్రత, కట్టుదిట్టమైన భద్రత అక్కడ ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఉంటారు కాబట్టి వన్ ఇయర్ వన్ మంత్లో గడిచిపోతుంది, మీకు ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి ఆ వన్ ఇయర్ కోర్సు జాగ్రత్తగా స్కిల్ అయితే మీరు అక్కడ అక్కడ స్కిల్ అవటం ముఖ్యం. మనకి ఇప్పుడు శాలరీ ఇచ్చిన స్టే ఫండ్గా ఇస్తున్నారు మీకు పన్నెండు వేల ఐదు వందలు. ఒకసారి స్కిల్ అయి దాని మీద మీరు పట్టు సాధిస్తే మీరు ఇరవై ఐదు వేలు వరకు శాలరీ వస్తుంది, ఇరవై రెండు వేల ఐదు వందలు అండి.
కాబట్టి ప్లేస్మెంట్ ఇస్తూ మీకు థర్టీ ప్లస్ శాలరీ అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీరు కాళ్ళు ఎగరేసుకుని మీరు దర్జాగా బతకొచ్చు, అందులో సందేహం లేదు. ఎవరి మీద ఆధారపడక్కర్లేదు. అతి త్వరలోనే ఫిఫ్టీ ప్లస్ కూడా మీకు శాలరీ వెళ్తుంది. కాబట్టి ఒక్క సంవత్సరం మీరు కష్టపడితే మీ లైఫ్ చూడక్కర్లేదు.
అభివృద్ధి సత్యజ్యోతి, ఉత్పల్ రేష్మ,
ఓకే.
వేమూరి.
బాబు బాబు కొంచెం వెనక్కి తీసుకోమ్మా.